నమస్కారం అండి. ఇవాళ మన వీడియో Vegetable Palav ఆలు బఠానీ కుర్మా అండి. 1.5 గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నానండి. వెజిటేబుల్స్ క్యారెట్, బీన్స్, పచ్చి బఠానీ, గోడంబి అండి, మన ఇష్టం అది. ఇప్పుడు దీంట్లో కావాల్సిన ఐటమ్స్ అండి. ఆనియన్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయలు, చెక్క, లవంగా అండి. ఈ పొటాటోస్ కూడా దీనికేనండి. ఫస్ట్ మనము ఈ నాలుగింటిని మిక్సీకి వేసుకుందామండి. ఇప్పుడు ఆలు కుర్మా కావాల్సిన ఐటమ్స్ అండి. ఉడకబెట్టి పెట్టుకున్న ఆలు, ఇది బఠానీ అండి. ఇది ఈ రెండు, దీంతోపాటు దీనికి కావాల్సిన మసాలా అండి. ఆనియన్, టమోటా, చెక్క, లవంగ, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయ అండి. ఇవి మొత్తం పేస్ట్ చేసుకోవాలండి కుర్మా చేసుకోవడానికి. రండి చూద్దాం. ఫస్ట్ మనము Vegetable palav చేసుకుందామండి. ఒక గిన్నెలో ఆయిల్ వేసుకొని ముందుగా మనం కట్ చేసి ఉంచుకున్న ఆనియన్, పచ్చిమిరపకాయలు వేస్తామండి. వీటితో పాటు మనం కట్ చేసి ఉంచుకున్న కూరగాయలన్నీ వేసేస్తామండి. బఠానీ, క్యారెట్, బీన్స్, జీడిపప్పు. నీళ్ళలో వేసి ఉంచుకున్న ఆలు అండి. అన్నీ వేసి ఒకసారి కలుపుకుందాం. ఇవి బాగా ఆయిల్లోనే మగ్గాలండి. ముక్క మెత్తబడేంత వరకు వేయించుకోవాలి మనం. కొద్దిగా ఉప్పు వేద్దామండి. ఇందులో కొద్దిగా మెంతి కూర వేయాలండి. నా దగ్గర మెంతి కూర లేదండి, అందుకే కస్తూరి మేతి కొద్దిగా నీళ్ళలో కడిగి ఇందులో వేసుకున్నాను. ఇదిగో బీన్స్, ఉర్లగడ్డ, క్యారెట్, బఠానీ అన్నీ బాగా మగ్గాలండి. ముక్క మెత్తబడాలి. మెత్తబడిన తర్వాత ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసులు నీళ్ళు లాగా తీసుకోవాలండి మనము. ఇది బాగా ఎర్రబడిన తర్వాత మనము మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదండి, చెక్క, లవంగ, అల్లము, ఎల్లిపాయ, కొత్తిమీర, ఈ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇదిగోండి, కూరగాయలన్నీ మగ్గిపోయినాయండి. ఇప్పుడు మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర, చెక్క, లవంగ, అల్లం, ఎల్లిపాయలు మిశ్రమాన్ని వేసుకుందామండి. ఇది కూడా బాగా రోస్ట్ అవ్వాలండి. ఇందులో మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి మనము. మనం కావాలనుకుంటే నెయ్యి కూడా వాడచ్చండి. నేను ఇక్కడ ఆయిల్ వేస్తున్నాను. కావాలనుకుంటే మీరు కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవచ్చండి. మంచి వాసన వస్తుంది. ఇది ఇప్పుడు మనకు మంచి కలర్ వచ్చిన తర్వాత 1కి 2 లాగండి నీళ్ళు. నేను బియ్యము కడిగి పెట్టుకున్నాను. ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు. ఇది మాకు కొలతండి. నేను దీంతో వేస్తాను. చూడండి, కలర్ చేంజ్ అవుతుంది. కొద్దిగా ఎర్రగా అవ్వాలండి. ఇప్పుడు ఇంకొద్దిసేపు అయిన తర్వాత మనం నీళ్ళు వేసుకుందామండి. ఇదిగోండి, మసాలా అంతా వేగిపోయింది. ఇప్పుడు మనము దీంట్లోకి నీళ్ళు యాడ్ చేసుకుందామండి. ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు నీళ్ళు అండి. ఇదిగోండి, ఒకసారి కలిపి ఉప్పు వేసుకుందామండి. ఇదిగోండి, బాగా ఈ నీళ్ళు మరిగేటప్పుడు బియ్యం వేసుకుందామండి. బియ్యంలో ఉన్న వాటర్ మొత్తం తీసేసి ఈ బియ్యం వేసుకుందామండి. నీళ్ళు బాగా మరగాలండి. ఇదిగోండి, పలావ్కి మొత్తం నీళ్ళు మరుగుతున్నాయండి. ఇప్పుడు మనం ఇందులో కడిగి నీళ్ళు వంచి పెట్టుకున్న ఈ బియ్యాన్ని వేసుకుందామండి.
మొత్తం బియ్యం వేసి కలిపి బాగా ఉడకనివ్వాలండి. సగం ఉడికాక సిమ్లో పెట్టేసుకోవాలండి స్టవ్ని, లేకపోతే అడగంటుతుంది మొత్తం. ఉప్పు ఒకసారి చెక్ చేసుకోవాలండి మనము. ఇదిగోండి, మొత్తం వేసేస్తాం. ఒకసారి కలిపి మూత పెట్టేసుకుందామండి. మంట మీడియంలోనే పెట్టుకుందాం. సగం ఉడికిన తర్వాత సిమ్లోకి మారుస్తున్నామండి మనం. ఇదిగోండి, సగం దాకా ఉడికిందండి పలావ్. ఇప్పుడు మనము దీన్ని సిమ్లో పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టుకొని బాగా మగ్గనివ్వాలండి. ఇది అయ్యేలోగా మనం ఆలు కుర్మా చేసుకుందాం. ఇప్పుడు ఆలు కుర్మా కావాల్సిన ఐటమ్స్ అండి. ఉడకబెట్టి పెట్టుకున్న ఆలు, ఇది బఠానీ అండి, ఇది ఈ రెండు, దీంతోపాటు దీనికి కావాల్సిన మసాలా అండి. ఆనియన్, టమోటా, చెక్క, లవంగ, కొత్తిమీర, అల్లము, ఎల్లిపాయ అండి. ఇవి మొత్తం పేస్ట్ చేసుకోవాలండి కుర్మా చేసుకోవడానికి. రండి చూద్దాం. ఆలు కర్రీ చేసుకోవడానికి మనం ఇవన్నీ మిక్సీలో వేసుకుందామండి. ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ, టమోటా, చెక్క, లవంగ, అల్లం, ఎల్లిపాయ, కొత్తిమీర ఇవన్నీ మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలండి. ఆలు కర్రీకి వేసిన మసాలాలోన నేను ఎండు కొబ్బరి మర్చిపోయినానండి. కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇదిగోండి, ఎండు కొబ్బరి యాడ్ చేస్తున్నాను. ఇది కూడా వేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇదిగోండి, కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కుతాం కదా, మనం మిక్సీలో వేసుకున్న కొబ్బరి, ఎల్లిపాయ, అల్లం, కొత్తిమీర, చెక్క, లవంగ అన్నీ కలిపి ఇందులో వేసేసుకున్నామండి. ఇది బాగా మగ్గిన తర్వాత ఆయిల్ పైకి వస్తుందండి. అంతవరకు దీన్ని బాగా వేయించుకోవాలి మనము. ఇందులో ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, గరం మసాలా అన్నీ వేసుకుందామండి. ఒకసారి దీన్ని మూత తీసి చూస్తామండి. ఆయిల్ చూడండి అంత పైకి వచ్చేసింది. ఒకసారి కలుపుకొని ఇందులో ఇప్పుడు మనము ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, కొద్దిగా కస్తూరి మేతి ఇదండి అన్నీ వేసేద్దాం. కారం మీకు సరిపడినంత వేసుకోండి.
మంచి వాసన వస్తూ ఉందండి కస్తూరి మేతి వేసినాక. ఇదిగోండి, మసాలా వేగిపోయిందండి, మంచి వాసన వస్తూ ఉంది. ఇప్పుడు మనం ఇందులో ఉడకబెట్టి పెట్టుకున్న ఆలు ముక్కలండి, బఠానీ ఒకసారి కలుపుకొని మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసుకోవాలండి. కొంచెం మనము వెజిటేబుల్ పలావ్లోకి కలుపుకొని తినడానికి రావాలి కదండి, కొద్దిగా గుజ్జు ఉండాలండి ఇందులో. అంతే, మూత పెట్టేసి 2 విజిల్స్ రానివ్వాలండి దీనికి. మూత పెట్టేసుకుందాం. 2 విజిల్స్ రాగానే ఆఫ్ చేసుకుందామండి. ఇదిగోండి, 2 విజిల్స్ వచ్చేసినాయి. స్టవ్ ఆఫ్ చేసినానండి. స్టీమ్ పోయిన తర్వాత తీసి చూద్దామండి. ఇదిగోండి, వెజిటేబుల్ పలావు కర్రీ రెడీ అయిందండి. ఒకసారి టేస్ట్ చేద్దాము. చాలా బాగా వచ్చిందండి టేస్ట్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.